Okay, welcome to SSMEDIA. ప్రస్తుతం మనం గ్రామ పంచాయతీ మొదటి దశ ఎలక్షన్లు అనేటువంటివి పూర్తి కావడం జరిగింది. మొత్తం కూడా మద్యము డబ్బుతోటి ఈ గ్రామ పంచాయతీకి సంబంధించిన సర్పంచ్ ఎలక్షన్లు అనేటువంటివి జరిగినాయి అని మనకు తెలుస్తా ఉన్నది. ఎందుకంటే రీసెంట్గా మనం మొదటి దశ ఎలక్షన్లో జరిగినటువంటి దాంట్లో నార్కట్పల్లి మండలం ఔరవాణిలో మనం చూసినట్లయితే ఓడిపోయినటువంటి సర్పంచ్ అభ్యర్థి మరి ఇల్లులు తిరిగి పైసలు అడుక్కునేటువంటి పరిస్థితి రావడం జరిగింది. అంటే అడుక్కునేటువంటి పరిస్థితి మళ్ళీ వస్తుందంటే ప్రజాస్వామ్యం అనేటువంటిది ఏమైపోయింది? ఇక్కడ ప్రజాస్వామ్యం అనేది కూని అయిపోయింది. అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగ ఫలాలన్నీ కూడా నీతిగా నిజాయితీగా ఓటేసేటువంటి ఈ యొక్క వ్యవస్థను తీసుకొస్తే మరి ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థ అంతా కూడా డబ్బులున్నోడు మాత్రమే సర్పంచ్గా గెలుస్తుంది. నీతి నిజాయితీగా డబ్బు లేకుండా ఏ ఒక్క సర్పంచ్ కూడా ఈ గ్రామాలలో గెలిచినటువంటి దాఖలాలు లేవు. 1000 రూపాయలు అంటే 1000 రూపాయలు 365 రోజులు 1000 రూపాయలు అంటే నీకు 37 పైసలు పడుతుంది రోజుకి. అంటే నువ్వు ఓటుని 1000 రూపాయలు పెట్టి తీసుకున్నావంటే నీ యొక్క వాల్యూ 37 పైసలు అంటే ఎంత దిగజారిపోయిందో చూడాలి మన మనవుడు. ఈ యొక్క ఓటర్ అనేవాడే ఫస్ట్ అవినీతి పరుడని మొన్న మల్లన్న కూడా చెప్పడం జరిగింది. ఓటరే ఫస్ట్ అవినీతి. ఎందుకంటే నువ్వు పైసల కోసం కక్కుర్తి పడితే వాడు రాజకీయ నాయకుడు అనేవాడు కోట్లకు పడగలెత్తేటువంటి పరిస్థితి వచ్చింది. రేపు నీ ఇంటికి వచ్చినప్పుడు పని అడిగితే లంచం తీసుకొని చేయకుండా తప్పని పరిస్థితి ఏర్పడ్డది. అంటే ఇక్కడ ఎవడు మోసగాడు అంటే ఫస్ట్ ఓటేసేటువంటి ఓటరే మోసగాడని చెప్పేసి నీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకు అంటే ప్రజాస్వామ్యం ప్రజల చేత ప్రజల కొరకు ఏర్పడ్డటువంటి ఈ యొక్క ప్రజాస్వామ్యంలో మరి ఓటర్లు అనేవాడు ముందుగా మారితే ఆ యొక్క అవినీతి అనేటువంటి జరగకుండా ఆ కార్యాలయంలో పనిచేసే అవకాశం ఉండేది. కానీ ఇక్కడ మనిషి ఓటర్ అనేవాడు వాని యొక్క బతుక్కి చిల్లరగా 37 పైసలకు ఓటు అమ్ముకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఇప్పుడు జరిగేటువంటి ఎలక్షన్లు జరుగుతున్నాయి. అంటే ఎంత నీచంగా దిగజారిండు ఓటర్ అనేది ఇక్కడ అర్థమవుతుంది. నాకైతే చాలా సిగ్గు అనిపిస్తున్నది చాలా వరకు. మనం ఇప్పుడు ఓటు వేసిన తర్వాత పైసలు ఇచ్చి మళ్ళీ రిటర్న్ అడుక్కునే పరిస్థితి వచ్చిందంటే ఓటర్ నీ యొక్క బతికేంది, నీ యొక్క నీ పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించుకో. చదువుకున్నటువంటి యువత గ్రామాల్లో పోటీ చేద్దామని పోతే నీతి నిజాయితీగా పనిచేసేటువంటి ఎవడు కూడా ఓటేసే పరిస్థితి లేదు. లంచాలకు, మద్యానికి, డబ్బుకు మరిగినటువంటి యొక్క ఓటర్లు నీతి నిజాయితీగా ఉన్నటువంటి నాయకుడు వచ్చేటువంటి పరిస్థితి ఇప్పుడున్నట్టు కనిపిస్తలేదు. అంటే రోజు రోజుకు స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతుంటే అయినా కూడా మళ్ళీ ఆ యొక్క అంబేద్కర్ ఆలోచించినటువంటి ఆలోచన విధానానికి విరుద్ధంగా ఇవాళ ఈ యొక్క వ్యవస్థ అనేటువంటిది తయారవుతుంది. ఇది ప్రమాదం అని నేను తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి వ్యవస్థలు ఉండడం, ఈ విధంగా డబ్బులకు యువకులు చదువుకున్నటువంటి వ్యక్తులు కూడా ఈ డబ్బులు తీసుకొని ఓటేస్తే ఎటుపోవాలి సమాజం అనేటువంటిది? ఏ విధంగా న్యాయం చేస్తారు? మీ బతుకులకు ఇప్పటి నుంచి అయినా రేపు జరిగేటువంటి సెకండ్ ఫేజ్ ఎలక్షన్లు అన్నా కూడా థర్డ్ ఫేజ్ సెకండ్ ఫేజ్ ఉన్నది. ఓటరా నేను చెప్తా ఉన్నా, అమ్ముకోకు, నీతిగా నిజాయితీగా ఓటేయి. ఎందుకంటే మళ్ళీ ఓడిపోయినోడు నీ ఇంటికి వచ్చి పైసలు అడిగే పరిస్థితి తీసుకురాకు.
నీ బతుకుని దిగజార్చకు, ఓటర్ అనేటువంటి వాడిని బతుకుని దిగజార్చకండి. ఈ సభాముఖంగా మరి కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. విద్యార్థి నాయకులు ఉన్నారు, ఆ ఓటు యొక్క ప్రాముఖ్యత గురించి తెలియజేస్తా ఉంటారు. విద్యార్థి యువ నాయకుడు ఉన్నాడు మన ముందు, ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కట్టెల శివకుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం ఓటు యొక్క ప్రాముఖ్యత. ఎందుకంటే మనం ఇటీవలి కాలంలో నిన్ననే చూసాం మనము, ఈ యొక్క ఓటు ఓడిపోయినటువంటి సర్పంచ్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో మళ్ళీ ఇల్లు తిరిగి ఆయన పైసలు రీకలెక్ట్ చేసుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. దాన్ని ఎట్లా చూడవచ్చు మనం, ఏ విధంగా ఉంటుంది, యువతకి ఏ విధంగా సందేశం ఇస్తుంది?
నా పేరు కట్టెల శివకుమార్ అండి, ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. ప్రధానంగా నేను చెప్పదలుచుకున్న ఒక విషయం, ఈరోజు మన ఓటు అనేది మన భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. మన ఓటు అనేది మన పిల్లల విద్య నిర్ణయించబడుతుంది. మన ఓటు అనేది మన రాబోయే విద్య, వైద్యం, ఉపాధి, శాంతి భద్రతలు, రెవెన్యూ, మన హక్కులు అనేది నిర్ణయించబడుతుంది. ఈరోజు ఓటరు సారాకి, మరి చీరకి, మరి మందుకి, మరి డబ్బుకి ఈరోజు అమ్ముడు పోవడం వల్ల వారికి రావాల్సిన హక్కుల్ని ఏదైతే విద్యా, వైద్య, రెవెన్యూ, శాంతి భద్రతలో కానీ వారికి అవసరాలు కానీ ఈరోజు వాళ్ళు ప్రశ్నించే తత్వం పోతుంది. ఈరోజు చెప్పాలంటే, ప్రధానంగా చెప్పాలంటే స్టార్టింగ్ లో సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలుగా మరి వాళ్ళు 10-20 లక్షలు పెట్టి పోటీ చేసి గెలిచిన అనంతరం వాళ్ళు వందల కోట్లకి వెళ్ళిపోతారు. ఎక్కడిదంటే సంపాదన ఎవరిది? ప్రజల డబ్బు. ఈరోజు ప్రజలు నాకు 1000 రూపాయలు ఇస్తే ఓటేసినా ఆలోచన చేసే దౌర్భాగ్య స్థితి ఉంది. ఓటు 1000 ఇస్తే ఓటేస్తా, వాడు 2000 ఇస్తే వానికి ఓటేస్తా, నేను ధర్మం చేసిన. ఎక్కడ ధర్మం? ఏం ధర్మం అండి? అందెశ్రీ అన్నాడు, మాయమైపోతున్నదమ్మో మనిషి అన్నవాడు మచ్చుకైనా నీడు కానరాలి మానవత ఉన్నవాడు.
మనిషి అన్నవాడు మచ్చుకైనా లేడు చూడు, మానవత్వం ఉన్నవాడు, మంచితనం లేడు.
అంటే అర్థమైంది, అందెశ్రీ మంచితనం లేదు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ నాయకులు అక్రమ మైనింగ్ కానీ, ఇసుక కానీ, శాండ్ రూపంలో కానీ, చెరువుల రూపాల్లో కానీ, మిల్లుల రూపంలో కానీ, అదే కొండల కొద్ది కోట్ల రూపాయలు వాళ్ళు ఇలా దోసుగా తింటున్నారు. ఎవరి డబ్బు అండి? ఇలా ఇసుక అయితే ఇంకోటి అన్ని మన డబ్బు, ప్రజల డబ్బు. ఈరోజు ప్రజలు ఏదైతే ప్రజలు 1000 2000కు మద్యానికి డబ్బుకి అమ్ముడు పోయినన్ని రోజులు ప్రజల జీవితాలు మారవు. ఎందుకంటే ఈరోజు 1000 రూపాయలు అనేది వాడి జీవితం మారుస్తుందా? ఇవాళ ఒక ఎమ్మెల్యే గారు వాళ్ళు రోడ్డు వేయాలి, ఎమ్మెల్యే గారు వాళ్ళకు ఒక పని చేయాలి, వారికి గుండె ఆపరేషన్ ఉంటుంది, ఇంకో పరిస్థితి, ఆ ఇల్లు కావాలి. నువ్వు డబ్బులు తీసుకొని ఓటేయడం ద్వారా వాళ్ళు ఏమంటారు, నీ ఏ ఏరియా, ఆ ఏరియా కౌన్సిలర్ కలుపు, ఆ కౌన్సిలర్ మళ్ళీ ఇంకో అధ్యక్షుడు, పట్టణ అధ్యక్షుడు ఎమ్మెల్యే గారు రావాలి. అంటే ఎక్సైజ్ ఏంది వానికి రావాలి. వానికి ఇప్పుడు ఎమ్మెల్యే అనేటోళ్ళు ఎవరండి? ప్రజలకు సేవ చేయడానికే ఎన్నుకుంటారు.
ఎన్నుకున్నారు.
శాసనబద్ధంగా ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజానాయకుడు ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే నువ్వు డబ్బులు తీసుకుని ఓటు వేయడం ద్వారా నువ్వు ఎమ్మెల్యే నువ్వు పని జరగాలని అడిగితే నువ్వు యాజ్ పర్ కింద నుంచి పై మెట్ల దాకా రా, నువ్వు అక్కడ దాకా కూడా రాలేవు, నీ పని జరగదు. కేవలం ఎందుకు నువ్వు 1000 రూపాయలు డబ్బులు తీసుకున్న వాటికి. అదే నువ్వు 1000 రూపాయలు డబ్బులు తీసుకోతే ఎమ్మెల్యేని కాదు ముఖ్యమంత్రిని కూడా ప్రశ్నించవచ్చు.
అదే
ఎప్పుడైతే ఈ సారాకి మద్యానికి, చీరకి, డబ్బులకు అమ్ముడు పోకుండా నిజాయితీ గల ప్రజలు ఓట్లు ఎప్పుడైతే వేస్తారో అప్పుడు ఆ గెలిచిన నాయకుడు మీకు సేవ చేస్తారు. మీకు 20 కోట్లు పెట్టిన ఎమ్మెల్యే 2000 కోట్లు సంపాదించుకోవాలని ఆలోచిస్తూ ఉంటే తప్ప నీకు సేవ చేయడానికి రావట్లేదు. గుర్తుపెట్టుకోండి ప్రజలారా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణ పేద బిడ్డలందరూ కూడా భవిష్యత్తులో కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం మీకు ఏంది? బిడ్డ పెళ్లి కావాలి, ఆరోగ్యరీత్యా ఆరోగ్య సేవలు కావాలి, విద్య, వైద్య, రెవెన్యూ, శాంతి ఇవన్నీ కావాలంటే మీరు నిజమైన నాయకుడిని, చదువుకున్న వాడిని, వెల్ ఇంటలెక్చువల్ని, ఇంటెలిజెంట్, సమాజ సేవ చేసే ఆ యువ నాయకుడిని ఎన్నుకుంటే మీ భవిష్యత్ తరాలు బాగుంటుంది. లేని ఎడల వాడు 20 కోట్లు పెట్టి 2000 కోట్లు సంపాదించుకోవడానికి వస్తే తప్ప మీ తలరాతలు, మీ బతుకులు మార్పు రావడానికి, మీకు సేవ చేయడానికి రావడానికి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలు మారాలి. ఈరోజు ఎంతో మంది ఇంటలెక్చువల్స్, విద్యార్థులు చదువులు, పీజీలు, డిగ్రీలు చేసి గోల్డ్ మెడల్ మరి ఉద్యోగాలు చేస్తూ కూడా మరి మాకు ఎంత ఇస్తే బ్యాలెట్ ఓటు అమ్ముతాం, మీకు 3000 ఇచ్చిన కోడు, 4000 ఇచ్చిన బ్యాలెట్ అమ్ముకునే సిగ్గులేని పరిస్థితి వచ్చిందంటే చాలా దౌర్భాగ్యకరం. వెంటనే ప్రతి ఒక్క ప్రజలు ఆలోచన చేసి నిజాయితీగా సేవ చేసే నాయకుడిని, పేదవాడిని ఎందుకుంటే వాడు మీకు పని చేస్తాడు. డబ్బులు ఇచ్చేవాడిని ఎన్నుకుంటే వాడు వేల కోట్లకి వెళ్తాడు. నువ్వు అదే అడకదేనే బతుకుంటే నువ్వు అదే గుడిసెలు ఉంటావు. కాబట్టి యావత్ ప్రజలారా మారండి, మార్పు కోసం మీరు పనిచేయండి. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని మీరు అమలు చేయాలి. Political power is master key. నువ్వు మాస్టర్ కీ, నీ తాళం నీ చేతులు ఉంటే బండి స్టార్ట్ అయింది బై, తాళమే లేదు బండి ఎట్లా స్టార్ట్ అయింది? అది అర్థం చేసుకోండి.
చాలా అమ్ముకుంటున్నావు.
తాళమే అమ్ముకుంటున్నావు, బండి తాళం ఇంకో చేతిలో పెడితే బండి ఆడదోలుతుండే, తాళం బండి పోద్దా? కావున ప్రజలు మారాలి, మార్పు అవసరం. మీ ఓటు అనేది మీ భవిష్యత్తు నిర్ణయించబడింది. నేను 100 ఏళ్ళైనా మీరు ఓటు అమ్ముకుంటే డెవలప్ గారు. జై భీమ్.
ఇక్కడ మనకి రిటైర్డ్ టీచర్స్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఓటు ఇవి అమ్ముకోవడం అనేటువంటిది ప్రస్తుతం గ్రామపంచాయతీ ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఓటు అమ్ముకోవడం వల్ల ఎలాంటి నష్టం జరిగే అవకాశం ఉంది?
అసలు ఓటును నమ్ముకోవాలి. ఓటే మన భవిష్యత్తును తీర్చిదిద్దుతుంది. తర్వాత మనకు స్వతంత్రం తెచ్చిన వాళ్ళు కానీ, రాజ్యాంగం రాసిన మేధావి అంబేద్కర్ కానీ ప్రతి ఒక్కరు ఓటు హక్కుతోటే మీ సంక్షేమాన్ని మీరు చేసుకోండి, ప్రజాస్వామ్యంలో ఓటు ముఖ్యమైనదని చెప్పారు. ఓటు నమ్ముకునే బదులు అమ్ముకోవడం చాలా శోచనీయం. ముఖ్యంగా గ్రామ పంచాయతీ వ్యవస్థలు గ్రామ స్థాయిలో పోటీ చేసిన అభ్యర్థులనే జనరల్ ఒక స్వచ్ఛంద సంస్థ లాంటి వాళ్ళు కానీ వారు కానీ పోటీ చేసిన వాళ్ళు నలుగురు ఐదుగురు ఉంటారు కాబట్టి వాళ్ళను మోటివేట్ చేసి మీరు పైసలు పంచకురి, మందు పంచకురి అని వాళ్ళని చేయాలి. యాక్చువల్గా ఒక స్వచ్ఛంద సంస్థ లాంటి వాళ్ళు కానీ పెద్దలు కానీ ఈ ప్రజలందరినీ చేయడం అనేది కుదరలేదు. దీనికి మంచి స్వచ్ఛందంగా రాజకీయంలో మార్పు తీసుకురావడం అనుకుంటున్న ఒక వ్యక్తులు గ్రామాలు తిరిగి ఎలక్షన్ల కంటే ముందే తిరిగి చెప్తే బాగుండేది. తర్వాత ఇప్పుడు గెలిచిన తర్వాతనైనా ఓడటం గెలిచిన తర్వాత ఓడిపోయిన వారు కూడా అంతే ఖర్చు పెడుతుండ్రు, గెలిచిన ఆయన కూడా అంతే ఖర్చు పెడుతుండ్రు.
అవును.
తర్వాత ఈ సర్పంచ్ స్థాయి పోటీ చేసే వాళ్ళందరూ కూడా దాదాపుగా నాకు తెలిసి 75% మంది అప్పులు తెచ్చే పెడుతున్నారు. 25% మాత్రమే వాళ్ళ స్వయం సంపాదించింది ఏమైనా ఉంటే పెడుతుండ్రు. అయినా కానీ ఎక్కువ శాతం నష్టపోవడం జరుగుతుంది. వాళ్ళు సంపాదించేది కూడా ఏమి ఉండదు. సంపాదించడం కూడా వాళ్ళ మీద ఎన్నో కన్నులు ఉంటాయి, చట్టవిరుద్ధంగా కార్యకలాపాలు చేయవలసి ఉంటాయి. ఆ రకం కూడా బదనామవుతారు. కాబట్టి ఇక ముందు అయినా కానీ సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసే వాళ్ళందరూ ఆలోచించుకోవాలి. ఇప్పుడు రేపు ఇంకా రెండో విడత, మూడో విడత వారు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ప్రజలు కూడా అసలు ఓటును అమ్ముకోవడం ఏంది, డబ్బులు తీసుకోవడం ఏంది ఒక ఆలోచించాలి. ఇది మన ప్రజాస్వామ్య వ్యవస్థకి మాయన మచ్చ. డబ్బులు తీసుకొని ఓట్లు అమ్ముకోవడం మంచిది కాదు. ఒక ప్రధానోపాధ్యాయునిగా, రిటైర్డ్ ప్రధానోపాధ్యాయుని, నా పేరు వైద్యుల యాదగిరి. సరే, ఇక మేము కూడా చేతనంత వరకు క్లాసుల్లో కూడా చెప్తూనే ఉంటారు, అందరూ వేదికల మీద చెప్తుంటారు. కాబట్టి ఇక ముందు అది ఆగాలని చెప్పేసి హృదయపూర్వకం కోరుకుంటూ ప్రజాస్వామ్యం విజయవంతం కావాలని కోరుకుంటున్నాను.
ఇటీవలి కాలంలో గ్రామ పంచాయతీ మొదటి దశ ఎలక్షన్లు పూర్తయినాయి. మరి కొన్ని గ్రామాలలో మరి డబ్బులు పెట్టి ప్రచారాలు చేసి మరి కొంతమంది సర్పంచ్ అభ్యర్థులు ఓడిపోయినటువంటి సందర్భం, మళ్ళీ వాళ్ళు మేము డబ్బులు పెట్టినాం, మా పైసలు మాకు ఇవ్వాలని ఇళ్ల చుట్టూ తిరిగేటువంటి పరిస్థితి ఇప్పుడున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దానికి సంబంధించి కొంతమంది మేధావులు, అదేవిధంగా రిటైర్డ్ టీచర్స్, ప్రధానోపాధ్యాయులు గారు ఉన్నారు. దానికి సంబంధించి అసలు ఓటు ప్రాముఖ్యత ఏంది, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, వ్యవస్థ ఎందుకు ఈ విధంగా మారింది అనే దాని మీద ఒకసారి మాట్లాడదాం.
ఈరోజు ఫస్ట్ విడత, సెకండ్ విడత, థర్డ్ విడత ఈ స్థానిక ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. అది అందరికీ మనకు ఎరుకున్న విషయమే. కానీ ఇవాళ ఓటర్స్ ఆలోచిస్తలేరు. ఇవాళ వాస్తవంగా ఆనాడు మనకి ఎవరికి కూడా ఓటు హక్కు లేనటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు, ఆ రోజు ఉన్నటువంటి పాలక వర్గాలు మరి చదువుకున్నోనికి లేదా ఇది భూమి ఉన్నోనికి వాడికే ఉండి ఓటు హక్కు అనేది అప్పుడు వాళ్ళు పెట్టినటువంటి విధానం. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 18 ఏళ్ళు నిన్న వాడికి ప్రతి ఒక్కరికి ఓటు హక్కును కల్పించాలన్నటువంటి విధానాన్ని ఇవాళ రాజ్యాంగంలో పొందుపరిస్తే, ఇవాళ దుర్మార్గంగా మరి ఓటు హక్కును ఉపయోగించుకుంటోళ్ళు అమ్ముడు పోయి మరి దారుణానికి ఒడిగడుతుంటే మరి ఇలా పేదవాడి ఇలా పోటీ చేసే పరిస్థితుల్లో లేడు. ఇవాళ ఒక పేదవాడు స్వేచ్ఛగా ప్రజాస్వామ్యబద్ధంగా మరి పోటీ చేసేటువంటి పరిస్థితులు ఈనాడు కనపడతలేవు. ఇవాళ వాడు 1000 ఇస్తే వీడు ఇంకోటి 2000 ఇస్తున్నాడు, వాడు 2000 ఇస్తే వీడు 3000 ఇస్తున్నాడు. మరి ఈ విధంగా ఇవ్వడం వల్ల మరి ఈ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తా ఉన్నారు. ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి యొక్క ఓటు విధానాన్ని, ఓటును కూని చేస్తా ఉన్నారు. వారి యొక్క ప్రజాస్వామ్య పద్ధతి జరుగుతలేదు. కానీ దుర్మార్గమైన చర్యను మేము ఖండిస్తా ఉన్నాము. ఇవాళ వాస్తవంగా ఇవాళ వాడు ఉన్న గుంటో సెంటో అమ్ముకొని ఇవాళ వాని 1000 2000 ఇస్తే వాడు ఇవాళ ఓడిపోయాయి. ఇవాళ ఓడిపోయినప్పుడు వాని బాధ కలిగింది, నేను నీకు 1000 ఇచ్చినా కదా నా ఓట్లు లెక్కేసుకుంటున్నాడు. ఇవాళ ఆ ఊర్లో ఉన్నటువంటి ఓట్లు వానికి వాడు ఇవాళ 15,000 పంచితే వాని పడ్డే ఓట్లు 50 ఓట్లు.
50 ఓట్లు వేస్తే 15,000 రూపాయలు పంచితే మనిషికో 1000 వేసుకున్న లెక్కేసుకున్న 15,000 ఓట్లు రావాలి కదా, 1500 ఓట్లు రావాలి కదా.
రావాలి.
1500 అయితే 50 ఓట్లు కనపడుతున్నానికి వానికి ఇలా బాధ కలగదా?
అవును.
ఇవాళ నేను ఇచ్చిన 1000 రూపాయలు నువ్వు నా ఓటు వేయలేదని చెప్పి అడిగే పరిస్థితి దృష్టికి వచ్చింది.
అదే.
కాబట్టి ఇట్లాంటి దుర్మార్గమైన చర్యను మానుకునేది ఇప్పుడు చేయాలి. ఇంకోటి ఓటర్లు కూడా ఆలోచించాలి. ఇవాళ కొన్ని కొన్ని ప్రాంతాలలో మనం చూసాము, వాట్సాప్లో చూసాము, కొన్ని ప్రాంతాల్లో పేపర్లో కూడా వచ్చింది, డోర్ పోస్టర్ అతికేసుకున్నారు, ఇక్కడ మేము ఓట్లు అమ్మబడవు, ఇక్కడ మా ఓట్లు అమ్మబడవు అని కొన్ని కష్టంగా చెప్పారు.
అవును. అవును.
కాబట్టి అటువంటి విధానాన్ని రావాలి, ప్రజల్లో కూడా మార్పు రావాలి. ఇవాళ వీడు వెళ్ళి ప్రజలకు ఇస్తే నన్ను ఏమంటాడు, నేను ఏమంటే ఆడిచ్చింది నేను ఇచ్చిన నాకేమని చెప్పాను దృష్టిని మాట్లాడేటువంటి మరి సమాజంలో మాట్లాడతారు. కానీ ఇది సరైన పద్ధతి కాదు. మొదలు తీసుకోవడమే తప్పు, మొదలు తీసుకోవడమే తప్పు అని నేను అంటున్నా.
అవును.
ఓటుకు పైసలు తీసుకోవడం అనేది తప్పు. నీ ఓటు అనేది నీ హక్కు, నీ హక్కు నువ్వు సద్వినియోగం చేసుకోవాలంటే నువ్వు స్వచ్ఛంగా వెళ్ళి ప్రజాస్వామ్యబద్ధంగా నువ్వు ఎవరిని ఎన్నుకుంటావో, ఎవరిని నిర్ణయిస్తాడో, నీ గ్రామానికి ఎవరు సేవ చేస్తాడో, నీకు ఎవరు పరిపాలకుడు దక్షత ఉంటాడో వానికి ఓటేసే బాధ్యత నీకు ఓటు హక్కు నీకున్నది.
అవును.
ఆ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరి ప్రజలు కూడా తప్పుందిలా మరి ఆలోచన చేయాల్సిందిగా నేను దీని మీద ఓటు అంబేద్కర్ ఇచ్చినట్టు ఓటు హక్కును మనం సద్వినియోగం చేసుకోవట్లేము. ఇవాళ అమ్ముడు పోతున్నారు అంతా. ఇవాళ ఈ కలుషితమైనటువంటి ఈ రాజకీయ వ్యవస్థలో దుర్మార్గమైన చరిత్ర కనపడుతుంది. ఇవాళ పేదవాడు, ఇవాళ సామాన్యుడు పోటీ చేసే ప్రసక్తి కనపడతలేదు.
ఓకే.
కాబట్టి ఇది దుర్మార్గమైన చర్య. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఓకే.
ఈ ప్రస్తుత ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు వ్యక్తి పోటీ చేసేటువంటి వ్యక్తి తన యొక్క వ్యక్తిత్వం ఏంటి, తన నిజాయితీ ఏంటి, అతను వ్యక్తిని చూసి ఓటేయాలి. కానీ ఈ విధంగా డబ్బులకి ప్రతి ఒక్క వ్యక్తికి ఓటుకి ఇంత అని ఇచ్చుకుంటూ గెలవటం ఏనైతే కరెక్ట్ విధానం కాదు. నిన్న మన పేపర్లో చూస్తున్నాం, ఒకరు 15 లక్షలు 20 లక్షలు పెట్టి అది చేయటం. మరి 20 లక్షలు పెట్టినటువంటి వ్యక్తి ఏ విధంగా గ్రామాన్ని అభివృద్ధి చేస్తాడు?
అవును.
మరి ఆయన 20 లక్షలు ఎట్లా పొదుపు చేసుకోవాలి కదా.
అవును.
ఆయన డబ్బులు ఎక్కువ తక్కువ ఉంటే అది చేస్తలేడు కదా.
అవును.
ఇప్పుడు ఈయన ఒక్కనికి గ్రామం మొత్తం ఈయన అదేం కాదు కదా. కాబట్టి అది సరైన విధానం కాదు. న్యాయంగా ప్రజాస్వామ్యయుతంగా పోటీ చేసి పనిచేసేవాడిని ఎన్నుకోవాలి. ఈ డబ్బులకి ఇప్పుడు ఇవాళ 1000, 2000, 5000, నిన్న మనకు చోట చూశాను 5000 8000 తీసుకున్నారంట ఓటుకి.
అవును.
మరి ఈ విధంగా 8000 తీసుకున్నటువంటి వ్యక్తి రేపు తన యొక్క పనులు కానీ, తన యొక్క వీధిలో కానీ, తన గ్రామానికి కావాల్సినటువంటి ఏ విషయాన్ని కానీ ఏం అడగలుగుతాడు?
అవును.
కాబట్టి ఇది సరైనటువంటి విధానం కాదు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ రాజకీయ నాయకులైనా కానీ ప్రజలు కానీ ఆలోచన చేసి సరైనటువంటి వ్యక్తిని ఎన్నుకొని గ్రామాభివృద్ధికి పాటుపడాలని కోరుతా ఉన్నాం.
ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈ డబ్బు అనేది ఓటు విలువ ఎంత గొప్పదో మన అంబేద్కర్ వారు అందరికీ కులానికి మతానికి దేనికి సంబంధం లేకుండా ప్రతి 18 సంవత్సరాల వ్యక్తులందరికీ కూడా ఓటు హక్కును రాజ్యాంగ పరంగా మనకు సౌకర్యం కల్పించినట్టయితే కల్పించినారు వారు. దానికి మనం ఏం చేస్తున్నాం అంటే దాన్ని సద్వినియోగం చేసుకోకుండా మనం డబ్బుల కొరకు మనం ఎప్పుడైతే మనం అమ్ముడు పోతున్నామో మన వ్యవస్థ మొత్తం ఫెయిల్ అవుతుంది. నిరక్షరాస్యులు ఉన్నప్పుడే ఒక తీరు ఉంది. ఇప్పుడు అందరం అక్షరాస్యులు అయినాక కూడా దాన్ని ఎందుకు మనం నిరక్షరాస్యులు అంటే తెలియదు అనుకున్నాం. మనం అక్షరాస్యులు అయినా కూడా మన వ్యవస్థలో ఎందుకు మనం ఈ రకమైన దాన్ని ఎందుకు ఖండిస్తలేము, మనం ఎందుకు నోట్లో ఎందుకు అమ్ముడు పోతున్నాం అనే దాని మీద నాకు ఇది ప్రజాస్వామ్య దానికి కూని చేసినట్టయితుంది. ఇది మంచిది కూడా పద్ధతి కాదు. ఈ అక్షరాస్యులు అందరూ కూడా ఇక ముందు ఓట్లు ఏది జరిగినప్పుడు కూడా గ్రామ స్థాయి అయినా, ఎమ్మెల్యే స్థాయి అయినా, ఎంపీ స్థాయి అయినా కూడా మనం అభివృద్ధి కొరకు పాటుపడే వాళ్ళని ఎన్నుకోవాలి. మరి డబ్బు తీసుకున్నట్టయితే మనం కూడా తర్వాత మన వ్యవస్థ కూడా ఫెయిల్ అవుతుంది. కాబట్టి ఈ విషయం నాకు
డబ్బులు ఇచ్చిన కూడా జైల్లో పెట్టాలని చెప్పి
రైట్, అవును,
తీసుకున్న వాళ్ళు ఇచ్చిన వాళ్ళు మనం జైల్లో పెట్టినట్టయితే ఆ వ్యవస్థ బాగుపడుతుందని చెప్పి నా అభిప్రాయం మాత్రం.
ఫస్ట్ నేను నా అభిప్రాయం, ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లు అనేవి జరుగుతలేవు.
జరుగుతలేదు.
ఒకటి, ఇవాళ రాజకీయ నాయకులు ప్రభువులో పెట్టి వాడు 15,000, వాడు 5,000 ఇస్తే వీడు ఇంకోడు 6,000 ఇస్తుండు. ఇచ్చేటోని ఫస్ట్ జైల్లో పెట్టాలి.
ఎస్,
ప్రజాప్రతినిధి ఎవరైనా సరే అని ప్రజలను మొబైల్ పెట్టి ప్రజలను మోసం చేస్తే తీసుకున్నోనికి తప్పే, ఇటు ఇచ్చేటోని కూడా తప్పే. కాబట్టి మొదటిగా డబ్బులు ఎవడైతే పంచుతాడో వాడిని మొదలుగా చట్ట ప్రకారంగా వాడిని శిక్షించాలి, చట్ట ప్రకారం వాడిని జైల్లో పెట్టాలి.
రైట్. ఓటును అమ్ముకోవడం అనేటువంటిది ప్రజాస్వామ్య బద్దానికి విరుద్ధంగా జరిగేటువంటి ప్రక్రియ. కాబట్టి ఓటు అనేటువంటిది దాన్ని రహస్యంగా వేసేటువంటి యొక్క ఓటుని మన నీతి నిజాయితీగా మనకు ఎవరైతే పని చేయగలడో అలాంటి వ్యక్తికి మనం ఓటేస్తే రాబోయేటువంటి అభివృద్ధిని మనం చూడవచ్చు. మన యొక్క ఇంట్లో పనులు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కావచ్చు, ఏదో ఒక సమస్య అనేటువంటిది ఉంటుంది. మనం డబ్బు తీసుకుని ఇవాళ ఓటేస్తే ఆ పనుల కోసం మళ్ళీ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనకి పని చేయడు, లంచాలు అడిగేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది. ఇది సర్పంచ్ కానించి ఎమ్మెల్యే, ఎంపీ దాకా కూడా ఈ విధమైనటువంటి విధానం ఉంటుంది. కాబట్టి ఇవాళ నీకు 1000 రూపాయలు ఇస్తే వాడు 1000 కోట్లు సంపాదించుకునే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవ్వరు కూడా ఓటుని అనేటువంటిది అమ్ముకోవద్దు, ఓటుని నమ్ముకుంటే అభివృద్ధి జరుగుతుంది అనేటువంటిది మన సీనియర్ సిటిజన్స్, మన ప్రధానోపాధ్యాయులు, రిటైర్డ్ టీచర్స్ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి SSMEDIA news channel.